మెదక్ జిల్లాలో ఎలాంటి అత్యాచారాలకు గురైన మహిళలు, బాలికల్లో తక్షణమే ఆదుకొని వారికి సైకలాజికల్ కౌన్సిలింగ్ ఇచ్చి జీవితంపై విశ్వాసం కల్పించడమే లక్ష్యంగా భరోసా కేంద్రం పనిచేస్తుందని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ అన్నారు. గురువారం ఉదయం పదకొండున్నర గంటలకు మెదక్ జిల్లా కేంద్రంలో రైల్వే స్టేషన్ సమీపంలో ఉన్న భరోసా కేంద్రాన్ని మంత్రి ఎమ్మెల్యేతో కూడి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మెదక్ జిల్లా కలెక్టర్ రాజేష్ షా, జిల్లా ఎస్పీ బాలస్వామి, అదనపు ఎస్పీ మహేందర్తో పాటు పోలీసు బృందం తదితరులు పాల్గొన్నారు. అనంతరం మెదక్ జిల్లా కేంద్రంలో నూతనంగా నిర్మించిన భరోసా భవనాన్ని మంత్రి దామోదర్ రాజనరసింహ రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం కౌన్సిలర్తో మాట్లాడారు.
What is your qualification?
I did M S c in psychology as well as uh, M S W in family and child counseling.
B S c In psychology.
In psychology.
Then
I did uh, M S W in uh, family and uh, child welfare.
family and child welfare.
Yes.
Okay.
So they are all uh, recruited through a proper process. There are multiple rounds of interviews. And then we give them two weeks intense training. ఇది కాకుండా every six months we make them undergo the refresher training.
Refreshing training.
What you called here?
I'm called here uh, coordinator cum counselor, sir.
Coordinator cum counselor.
Counselor. Yes.
So she handles the center. She'll be the one point contact.
You know, you'll be handling the center.
Yes, sir. So I'll be uh, multitasking with the uh, team as well as with the police as well as with the medical and as well as with the judicial.
You'll be multitasking with all the, you'll be rather coordinate with everybody.
I'll coordinate.
She will be responsible for the counseling, sir, which is the most important activity that happens.
So I'll be uh, supporting the client with psychosocial uh, well-being and counseling, with one-to-one counseling as, as well as the family counseling for the trauma situations.
జిల్లా హెడ్ క్వార్టర్స్ లో భరోసా అంటే విశ్వాసం, భరోసా అనే ఒక కేంద్రాన్ని ఈరోజు ఇనాగ్రేట్ చేయడం జరిగింది. భరోసా యొక్క ముఖ్య ఆలోచన ఏంటంటే, మహిళలే కానీ పిల్లలే కానీ ఎలాంటి అత్యాచారాలకు గురైనా తక్షణమే వారిని ఆదుకోవాలి, వారికి సైకాలజీ కౌన్సిలింగ్ ఇవ్వాలి, కేసు రిజిస్టర్ చేసేటట్టు కోఆర్డినేట్ చేసుకోవాలి, హాస్పిటల్ ట్రీట్మెంట్ ఇచ్చేయాలి, కేసు రిజిస్టర్ అయినప్పుడు ఆర్థిక సహాయం చేయాలి.
చివరగా జడ్జిమెంట్ వచ్చినప్పుడు సంపూర్ణంగా ఆర్థిక మద్దతు దొరకాలి. ఈ రకంగా రెండు వేల ఇరవై రెండు ఆగస్టు నుంచి ఇప్పటి వరకు సుమారు ఇరవై ఏడు లక్షల పైచిలుకు ఆర్థిక సహాయము, సుమారు నూట ముప్పై ఐదు కేసులు నమోదు చేయడం. సో ఒక రకంగా ఈ కాన్సెప్ట్, ఈ ఆలోచన, ఈ ఆచరణ అనేది మహిళలకు, పిల్లలకు భరోసా ఇచ్చేది, ఆదుకునేది. ఇలాంటి నిర్వేదనకు గురి కాకుండా మేమున్నాము అనేది ప్రభుత్వ యంత్రాంగము ఈ భరోసా ద్వారా ఆ కుటుంబాలను కౌన్సిలింగే కానీ మానసిక వేదనకు గురి కాకుండా కాపాడే విధంగా ఈ ఆర్గనైజేషన్ పనిచేస్తుంది. ఈరోజు ఈ భరోసా కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. అన్ని జిల్లాల భరోసా కేంద్రాలు వచ్చినాయి, ఇంకా ఏడు జిల్లాలకు రావాలి. త్వరలో కూడా ఆ జిల్లాల భరోసా కేంద్రాలు ఏర్పాటు చేస్తాం.